ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మేడ్చల్ పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో వెలిసిన శ్రీ గడిమైసమ్మ దేవాలయంలో శ్రావణమాస బోనాల జాతర కన్నుల పండుగ నిర్వహించడం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి నైవేద్యంతో కూడిన బోనాలు సమర్పించారు. ప్రతి శ్రావణ మాసంలో జరిగే ఈ గడిమైసమ్మ బోనాల జాతరకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని మొక్కులు చెల్లించుకుంటారు. గడిమైసమ్మ బోనాల పండుగ సందర్భంగా మల్కాజ్గిరి MP ఈటల రాజేందర్, మాజీ మంత్రి మేడ్చల్ MLA మల్లారెడ్డి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ ఏడు వర్షాలు సమృద్ధిగా పడి పాడి పంటలు సమృద్ధిగా పండాలని, ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని అమ్మవారిని వేడుకున్నట్టు ఈ సందర్భంగా వారు తెలిపారు.
అన్న, కొంచెం మీరు సైడ్ ఇవ్వండి అన్న, కొంచెం సైడ్ ఇవ్వండి అన్న. కూర్చోండి, కూర్చోండి అన్న, కూర్చోండి, కూర్చోండి అన్న, మంచిగా ప్రశాంతంగా. అన్న, ఒక్క నిమిషం.
జై బోలో గడిమైసమ్మ మాతా కీ, జగదంబే మాతా కీ.
మన మేడ్చల్లో గండిమైసమ్మ తల్లికి పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా బోనాలు తీసుకొని దర్శనం చేసుకొని వాళ్ళ వాళ్ళ పిల్లలతోటి సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా అందరూ ఉండాలని కూడా భగవంతుని, ఆ తల్లి గండిమైసమ్మ తల్లిని ప్రార్థించుకున్నాం. ఏది ఏమైనా గండిమైసమ్మ తల్లి చాలా పురాణమైన దేవత. ఇక్కడ నేను ఎంపీ ఉన్నప్పుడు కూడా ఎంపీ ఫండ్స్ తోటి ఇక్కడ పక్కకు బిల్డింగ్ కూడా కట్టించిన, అన్ని కూడా బాగా అభివృద్ధి చెందింది దేవాలయం. అందరం కూడా ఏది మొక్కినా సక్సెస్ అవుతాం. పిల్లలతోటి అందరూ కూడా మంచిగా ఆనందంగా, ఆరోగ్యంగా అందరూ ఉండాలని కోరుకుంటున్నాం.
మేడ్చల్ గడిమైసమ్మ తల్లి స్వయంభూ వెలిసినటువంటి తల్లి, చాలా పవిత్రమైన శక్తివంతమైనటువంటి దేవాలయం. ఈ ప్రాంత ప్రజానికానికి, మేడ్చల్ ప్రాంత ప్రజానికానికి ఇక్కడ అమ్మవారికి మొక్కులు చెల్లించుకొని బోనం సమర్పిస్తే ఏ కష్టాలు రావని చెప్పి విశ్వాసంతో వస్తారు భక్తులందరూ కూడా. ఇవాళ ఆ బోనాల పండుగ సందర్భంగా ఈ మేడ్చల్ మా ఆడబిడ్డలందరికీ, ప్రజానికానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మంచి వర్షాలతో, పాడి పంటలతో మా ప్రజలంతా చల్లగా బతికే జీవనాన్ని ప్రసాదించాలని చెప్పి అమ్మవారిని మొక్కడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ప్రజానికం అంతా కూడా, ఈ ప్రాంత ప్రజానికం అంతా కూడా ఇక్కడ బోనం సమర్పించుకొని మాలాంటి వాళ్ళని కూడా సంపూర్ణంగా ఆశీర్వదించేటువంటి దేవాలయ కమిటీ కావచ్చు, ఈ పాలక మండలి అంతా కూడా ఇక్కడ బ్రహ్మాండమైన అభివృద్ధి, ఈ ఆలయాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాము. రాబోయే కాలంలో మా వంతు సహకారం కూడా ఈ గుడి నిర్మాణానికి చెల్లిస్తామని చెప్పి, సమర్పిస్తామని చెప్పి తెలియజేస్తాం.
అందరికీ జై మాతాజీ. డికే రామారావు గారి స్వప్నంలో అమ్మవారు 1973 నుండి బోనాల పండుగ శ్రావణ మాసంలో అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ దేవాలయం కేవలం మేడ్చల్ గ్రామమే కాకుండా వివిధ గ్రామాల నుండి కూడా తండోపతండాలుగా వచ్చి అమ్మవారు దర్శించుకుంటారు. ఇక్కడ అఖండ జ్యోతి నిరాఘాటంగా వెలుగుతున్నది. యావరపు చంద్రశేఖర సిద్ధాంతి సలహా ప్రకారం గుడి యొక్క జీర్ణోద్ధరణ జరిగింది. తర్వాత పోలీస్ సిబ్బంది గారు, మన ఎంఆర్ఓ సిబ్బంది గారు, కమిషనర్ సిబ్బంది గారు, గ్రామ ప్రజలందరూ కూడా సంపూర్ణ మద్దతుతో అమ్మవారిని తండోపతండాలుగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని దేవస్థాన కమిటీ తరఫున అందరికీ జయలో గడిమైసమ్మ మాతాకి.
ఈ యొక్క బోనాల పండుగ అంగరంగ వైభవంగా
జరుగుతున్నది. ఈ యొక్క అమ్మవారి కృపతోటి వర్షాలు బాగా పడాలని, పాడి పంటలు బాగా ఉండాలని, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, ఆరోగ్యాలతో సర్వ ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి గుడి కమిటీ వాళ్ళు కోరుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ దర్శనం చేసుకోవడానికి పొద్దు నుంచి ఇప్పటి వరకు జనాలు కుటుంబ సమేతంగా రావడం జరిగింది. ఇక్కడి వాళ్ళే కాదు, బయట గ్రామాల నుంచి, బయట రాష్ట్రాల్లో స్థిరపడిన మన మనుషులు కూడా అందరూ కూడా ఇక్కడికి వచ్చారు. ఊరంతా పండుగ ఇది. ఊరందరూ కలిపి చేసుకుంటున్న పండుగ. అందరి సహకారంతో బాగా జరుగుతుంది. అందరూ బాగుండాలని చెప్పేసి గుడి తరఫున కోరుకుంటున్నాను.
అమ్మో, ఇంత పెద్దదా?